నమస్కారం. తెలుగు సాహితీ చరిత్రలో చెరగని ముద్ర వేసిన తెలుగు కవి, ఉస్మానియా యూనివర్సిటీ ప్రొఫెసర్, పద్మభూషణ్, జ్ఞానపీఠ అవార్డు గ్రహించిన గ్రహీత అయినటువంటి డాక్టర్ సి నారాయణ రెడ్డి గారి యొక్క జయంతి ఈరోజు. ఈరోజు అంటే జూలై ఇరవై తొమ్మిది. వారు పంతొమ్మిది వందల ముప్పై ఒకటో సంవత్సరంలో ఆయన జన్మించారు. వారి పూర్తి పేరు సింగిరెడ్డి నారాయణ రెడ్డి. ఆయన ఏంటంటే దాదాపు అనేకమైనటువంటి దాదాపు మూడు వేల ఐదు వందల వరకు పాటలు రాశారు. వారి యొక్క ప్రస్థానం సినీ పాటల రచయితగా పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరం నుండి గులేబకావళి సినిమాలో మరి ప్రారంభమై దాదాపు ఏంటంటే మూడు వేల ఐదు వందల పాటలు రాసిన ఘనత చే చెందినటువంటి మన తెలుగు కవి సి నారాయణ రెడ్డి గారు. మరి వారి గురించి చెప్పుకోవాలంటే మనకి ఎన్నో విషయాలు ఉంటాయి. మెయిన్ ఏంటంటే వారు విశ్వంభర మరి జ్ఞానపీఠ అవార్డు అనేది పొందడం జరిగింది పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో. అంతకు పూర్వమే పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఆయన ఎంఏ చేసి ఫస్ట్ పిహెచ్డి కూడా పంతొమ్మిది వందల అరవై రెండులో చేశారు. పంతొమ్మిది వందల డెబ్భై మూడో సంవత్సరంలో సాహితీ అకాడమీ అవార్డు పొందారు. తర్వాత ఏడు పంతొమ్మిది వందల డెబ్భై ఏడులో పద్మశ్రీ అవార్డు పొందారు. తర్వాత పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదిలో కళాప్రపూర్ణ పొందారు. అలాగే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదో సంవత్సరంలో వారు రాసినటువంటి విశ్వంభర దానికి జ్ఞానపీఠ అవార్డు అనేది పొందడం జరిగింది. ఎప్పుడు? పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదో సంవత్సరంలో. తర్వాత తొంభై రెండో సంవత్సరంలో అంటే పంతొమ్మిది వందల తొంభై రెండో సంవత్సరంలో పద్మభూషణ్ పొందడం అనేది జరిగిందన్నమాట. ఇవన్నీ కూడా ఏంటంటే వారి యొక్క రచన కానివ్వండి, రచయితగా కానివ్వండి, లేదా ఏంటి వారి యొక్క తెలుగు సినీ కవిగా కానివ్వండి, తర్వాత ఏంటంటే వారికి సంవత్సరం ఏంటంటే అనువాదకులుగా కానివ్వండి, ఆయన దాదాపు ఎన్ని రాశారు తెలుసా రచనలు? ఎనభై ఐదు వరకు వాళ్ళు రచ రచనలు రాశారు. ఇంగ్లీష్లో కూడా రాశారు వారు. ఏంటి ఇంగ్లీష్లో రాసిన ఏంటంటే ఆయన పుస్తకం ఏంటంటే what I said, అది బాగా గుర్తుపెట్టుకోవాలి. What I said అనేది ఇంగ్లీష్లో కూడా రాశారు ఆయన. అనువాదకులు, రచయిత, ఓపెన్ యూనివర్సిటీ కూడా ఆయన వైస్ ఛాన్సలర్గా పనిచేశారు.
అది అంత గొప్ప వ్యక్తిత్వం కలిగిన ఆయన అయినా ఆయన ఏంటంటే రాజ్యసభ సభ్యులుగా పంతొమ్మిది వందల తొంభై ఏడులో నుంచే పనిచేశారు ఆయన. అంటే ఆయన పంతొమ్మిది వందల తొంభై ఏడో సంవత్సరంలో రాజ్యసభ సభ్యులు అంటే ఏంటి పెద్దల సభకు కూడా ఎన్నుకోవటం అనేది జరిగింది అన్నమాట. అంటే ఆయన ఒక రైటర్గా కాదు, పోయిట్గా కాదు, ఆయన ఇంకొకటి ఇంకొకటి గజల్స్ను సృష్టించారు వ్యక్తి. గజల్స్ అనేవి కూడా ఆయన దగ్గర నుంచే స్టార్ట్ అయ్యాయన్నమాట. అలాగే ఏంటంటే ఆయన రాసిన ఏంటంటే నంది అవార్డు, ఆయన రాసిన పాటలకి నంది అవార్డులు కూడా పొందారు. మరి వారి యొక్క రచనలు ఒకసారి ఒకసారి చూద్దాం. నవ్వని పువ్వు, వెన్నెవాడ, జలపాతం, దివ్యల మువ్వలు, ఋతుచక్రం, మధ్యతరగతి మందహాసం, మాటలు మానవుడు, మంటలు మానవుడు. అంటే ఇవన్నీ కూడా ఏంటంటే మన ఒక ఎత్తుగాగా మన సినీ రంగంలో గులేబకావళి కథలో నన్ను దోచుకున్నవే వెన్నెల దొరసాని అనే ఒక పాట ఉంటుంది. మరి నిజంగా చాలా బా బాగా హిట్ అయిందన్నమాట. అలాగే రాముడు భీముడు సినిమాలో కానీ, పూజాఫలంలో కానీ, దానవీర శూరకర్ణలో కానీ, దానవీర శూరకర్ణలో మరి చిత్రం భళారే విచిత్రం అనే ఒక పాట ఉంటుంది. మరి దుర్యోధనుడికి చిత్రించారు ఆ యొక్క పా ఆ పాత్రకి ఆ పాట ఆయన వ్రాసిందన్నమాట. అంటే ఇవన్నీ కూడా ఆయన యొక్క సాహితీ చరిత్రలో ఆయన రాసినటువంటి సాహితీ సేవలో ఇవన్నీ కూడా ఒక గుర్తులుగా ఉండిపోతాయి. మరి అవన్నీ గురించి మనం తెలుసుకోవాలి. తెలుగు కవి అన్నవాళ్ళందరూ కూడా సాహితీ సంస్థలు కానివ్వండి, లేకపోతే కవితా గోష్ఠుల్లో కానివ్వండి, ఆయనటువంటి ఒక విశిష్ట వ్యక్తిత్వం గురించి మనం ఈరోజు తెలుసుకోవాల్సిన మనం ఒక మంచి అంటే మనం కూడా ఒక నవ యువకులుగా అంటే ఏంటి చదువుకునే పిల్లలుగా, ఎడ్యుకేటర్స్గా, తర్వాత ఏంటంటే ఉద్యోగార్థులుగా కానీ జనరల్ నాలెడ్జ్ కోసం మరి యొక్క ఆయన యొక్క సి నారాయణ రెడ్డి గారి గురించి మనం తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది. మరి అందుకోసమే అంటే ఎడ్యుకేషన్ అంటే నా ఛానల్ అనగానే అంటే సమాజ హితం, సమాజ హితం కోరే ఆయన ఇవన్నీ కూడా రాశారు. ఆయన అంతకంటే ఏం లేదు. ఆయన అంటే కళారంగాల్లో కొంతమంది సేవలు చేస్తారు, సాహితీ రంగంలో సేవలు చేస్తారు, లేకపోతే సామాజిక రంగంలో చేస్తారు, సేవా రంగంలో చేస్తారు. ఇవన్నీ కూడా అంటే ఒకళ్ళు ఏంటంటే సైన్య సైనిక రంగంలో చేస్తారు, రాజకీయ రంగంలో సేవలు చేస్తారు. మరి వీరేంటంటే ఇటు సాహితీ రంగంలోనూ అలాగే రాజకీయంగా కూడా ఏంటి పెద్దల సభలో సభ్యులుగా, రాజ్యసభ సభ్యులుగా ఉండటం అనేది కూడా జరిగింది అన్నమాట. అంటే ఏంటి ఇవన్నీ ఇంకో విషయం చెప్పారా, ఆయన విశ్వనాథ సత్యనారాయణ గారి శిష్యులు. అది అది విషయం తెలుసుకోవాలి. విశ్వనాథ సత్యనారాయణ గారు అంటే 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 వేయి పడగలు రాసిన అంటే ఆయన మహోన్నత వ్యక్తిత్వం అన్నమాట. అంటే తెలుగు భాషకు సంబంధించినటువంటి మన చరిత్రలో ఆ యొక్క వేయి పడగలు అనేవి అద్భుత రచన. మరి అదే విశ్వనాథ సత్యనారాయణ గారి యొక్క శిష్యులుగా ఈయనకి మరి అంత పేరు రావటం అనేది కూడా ఆయనకు చాలా ఎంతో అవసరమట. అంటే అంటే ఈయన నటులు కూడా. అలాగే ఏంటి ఈయన అంటే తెలుగు యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా కూడా చేశారు. అలాగే అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి కూడా వైస్ ఛాన్సలర్ చేశారు. వీరు ఏంటంటే తెలంగాణ ప్రాంతంలో సంబంధించినటువంటి వ్యక్తి ఈయన. ఈయన ఏంటంటే ఈయన ఈయన యొక్క రచనలు ఇప్పటికీ కూడా ఎంతో ప్రేరణాత్మకంగా ఎంతో చాలా అనేకమైనటువంటి సాహితీ సంస్థలతో కూడా అనుబంధం కలిగి ఉంది. ఆయన ఏంటంటే ఆయన సాహితీ అకాడమీ అవార్డు కూడా ఆయన పొందారన్నమాట. అంటే పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి పంత రెండు వేల ఒకటి వరకు కూడా ఫెలోషిప్ పొందారు ఆయన. అంటే ఆయన దగ్గర చదువుకున్న ఎంతోమంది శిష్యులు ఎంతో కొంత మంచి రాణించడం అనేది జరిగిందన్నమాట. మరి వారికి ఘన నివాళులు అర్పిద్దాం. మరి వారి జయంతి కాబట్టి ఎవరిది? సి నారాయణ రెడ్డి గారి. ఆయన కవి, అనువాదకులు, గజల్సు, తర్వాత ఏంటంటే సినీ పాటల రచయిత, రాజ్యసభ సభ్యులుగా, అలాగే పద్మభూషణ్ అవార్డు గ్రహీతగా, జ్ఞానపీఠ అవార్డు గ్రహీతగా మనం వారిని సేవలు మనం తెలుసుకోవడం, మనం వారిని గుర్తుపెట్టుకోవడం, వారికి శ్రద్ధాంజలి ఘటించడం అనేది ఇది ఈరోజు మన అందరికీ ఈ విషయాన్ని మీతో షేర్ చేసుకోవడం అనేది కూడా నేను ఒక తెలుగు అంటే అంటే ఓ కవి నా కవితలు రాసి తెలుగు భాష అనురక్తి కలిగినటువంటి వ్యక్తిగా మీతో నేను పంచుకోవడం అనేది కూడా నేను ఎంతో చాలా సంతోషిస్తున్నాను. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే అందరికీ షేర్ చేయండి. తెలుగు అంటే అంటే ఓ లిటరరీ ఇంట్రెస్ట్ ఉన్నవాడు ప్రతి వాడికి కూడా తెలుగు అనేది ఏంటంటే అమృత భాష. అంటే అంటే మన తెలుగు తెలుగు అంటే తీపి తెలుగు ఈ భాష అన్ని భాషల్లోనూ కూడా ఏంటంటే మనకి ఎంత కూడా పంచదారగా తేనెలు వస్తుందన్నమాట అనేది చెప్పారు చాలా కవులు కూడా. అందుచే అంటే అటువంటి తెలుగు భాషకి మనకి అనగానే గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే సి నారాయణ రెడ్డి గారు, వారు రచ రచనలు, వాళ్ళ యొక్క సినీ పాటలు మనకి ఎప్పుడు కూడా మన ప్రజల హృదయాల్లో, తెలుగు తెలుగు ప్రజల హృదయాల్లో శిస్తర స్థానం ఏర్పరచుకున్నాడు సి నారాయణ రెడ్డి గారికి మరొక్కసారి ఘన నివాళులు అర్పించుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. మీ శ్రేయోభిలాషి doctor Chaganti Narasimharao, retired principal, B J P ధార్మిక సెల్, రాజమండ్రి. నమస్కారం.